ప్రజానీకానికి ఇంకా పెద్దగా మేలు చేస్తాం కాబట్టి మనం పదవులలో నిలబడటానికి మనము తయారవుతాము. అందుకని 100 సంవత్సరాల చరిత్ర ఈ 12వ నెల 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది మన భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ యొక్క పార్టీని వీళ్ళు ఇవాళ వస్తారు, రేపు పోతారు. పదవులు ఉంటేనే ఆ పార్టీలు ఉంటాయి, మూడో పార్టీలు. పదవులు లేకుంటే జీరో. ఏది ఇక్కడ తెలుగుదేశం ఉన్నదా? అక్కడ ఇంతకుముందు కాంగ్రెస్ దెబ్బతిన్నది, ఇవాళ మనతోనే కాంగ్రెస్ తీసుకొచ్చి ఒక కూటమి కట్టి మనమంతా సపోర్ట్ చేసి మనం అక్కడ మనకు వచ్చిన సీట్లలో నిలబడుతున్నాము. వాళ్ళకు ఆ కూటమికి మనం మద్దతు ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళు మీ పార్టీకి ఉన్నాయా అంటే మా పార్టీకి సీట్లు అంటారు లేదు. ఉద్యమం ఉంది, ఉద్యమం పోరాటం ఉంది, 100 సంవత్సరాల పోరాటం ఉంది. ఇది ఎక్కడ ఇవాళ పదవులు రేపు పోదు.